కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండలంలో నీటికుంట నిర్మాణ పనులకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేడు భూమి పూజ చేయనున్నారు. జిల్లాలో దాదాపు ఎనిమిది వేల ఐదు వందల కుంటల్ని ఏర్పాటు చేయనున్నారు. ఉప ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లను కలెక్టర్ పరిశీలించారు. రైతులకు ఏటా ఆదాయం వచ్చేలా పంట సంజీవని నీటి కుంటల నిర్మాణానికి ప్రభుత్వం కొత్త నమూనాను రూపొందించింది. వీటిలోని నీటితో రైతులు సేద్యం చేయడంతో పాటు కుంట చుట్టూ కూరగాయలు, పండ్ల మొక్కలు పెంచేలా రూపకల్పన చేసింది. ఇందులో భాగంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఎంపిక చేసిన జిల్లాల్లో లక్షన్నర నీటి కుంటలు రైతుల భూముల్లో ఏర్పాటు చేసేలా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ప్రణాళిక రచించింది. ఒక్కో కుంట నిర్మాణానికి యాభై వేలకు పైగా ఖర్చు చేయనుంది. జాతీయ ఉపాధి హామీ పథకంలో రైతుల ఆధ్వర్యంలో నీటి కుంటల్ని ఏటా ఏర్పాటు చేస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో దీనిలో భారీగా అవకతవకలు జరిగాయి. పనులు సరిగా చేయకపోయినా బిల్లులు చెల్లించేశారు. నీటి కుంటలు రైతులకు ఉపయోగపడేలా కూటమి ప్రభుత్వం తయారు చేయించిన కొత్త నమూనాను సీమతో పాటు ప్రకాశం, అల్లూరి, విజయనగరం, అనకాపల్లి, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లాల్లో అమలు చేయనున్నారు.